ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దేశంలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. నిందితుల అరెస్టు సమయంలో పోలీసులు తీరు నిబంధనల ఉల్లంఘన పైన సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అరెస్టు నిబంధనలను పాటించని పోలీసులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ఈ మేరకు జస్టిస్ ఆహు సాహనుద్దీన్ అమనుల్ ఆహు అనగా జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాతో కూడిన ద్విసభ్య ధర్మాసనం బుధవారం కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ క్రమంలో దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు యూటీ చెందిన డీజీపీలకు హెచ్చరికలతో కూడిన ఆదేశాలు జారీ చేసింది. ఏమిటి కేసు అంటే, ఓ గొడవకు సంబంధించినటువంటి హర్యానాకు చెందిన ఓ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే అరెస్టు చేసే సమయంలో అర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ కేసు నిబంధనలను పోలీసులు ఎంతమాత్రమూ పాటించలేదంటూ నిందితుడి సోదరుడు ఎస్పీకి మెయిల్ చేశాడు. తమ ఇంట్లోనే కాకుండా పోలీస్ స్టేషన్లో కూడా తన సోదరుడిపైన పోలీసులు దాడికి పాల్పడినాడు ఆ మెయిల్లో ఆరోపించాడు. అయితే మెయిల్ విషయంలో తెలుసుకున్నటువంటి పోలీసులు మరింతగా రెచ్చిపోయారని, తన సోదరుడిపైన మళ్ళీ దాడి చేశారని సదరు వ్యక్తి ఆరోపించాడు. ఈ క్రమంలో అరెస్టు సమయంలో నిబంధనలు అతిక్రమించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని పంజాబ్, హర్యానా హైకోర్టును పిటిషనర్లు ఆశ్రయించగా ఆ పిటిషన్ను హైకోర్టు అయితే తోసిపుచ్చింది. దీంతో పిటిషనర్లు అయినటువంటి సోదరులు తీవ్ర అంటే సుప్రీంకోర్టు ఆశ్రయించారనమాట. ఇక సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు, నేరగాళ్లకు చట్ట ప్రకారం వారికి కూడా కొన్ని హక్కులు అయితే ఉంటాయి. క్రిమినల్ అయినప్పటికీ వారి గౌరవానికి భంగం కలగకుండా భౌతిక పరమైనటువంటి రక్షణ కల్పించాల్సిందే అని. ఇక ఈ కేసు విషయంలో పిటిషనర్ను ఓ నిందితుడిగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో ఓ సామాన్యుడు పిటిషనరు కోపాన్ని ప్రదర్శించాడంటే అర్థముంది. అయితే అన్నీ తెలిసి పోలీసులు కూడా పరిధి దాటి రెచ్చిపోవడం ఏంటని, ఇది సరైన నిర్ణయం అనిపించుకోదని, పౌరుల భద్రతకు సమాజంలో శాంతి నెలకొల్పడానికి పోలీసులదే కీలక పాత్ర. అయితే పోలీసులను చూసి సాధారణ పౌరులు భయపడకూడదు. పోలీసులు తమకు భద్రత కల్పిస్తారన్న నమ్మకం, భరోసా పౌరుల్లో కలగాలని అర్నేష్ కుమార్ కేసులో పేర్కొన్న 9 అంశాల చెక్లిస్ట్ను ఈ కేసులో పోలీసులు అయితే పాటించనున్నట్లు మాకు కనిపించడం లేదు. ఏదో యాంత్రికంగా దాన్ని నింపివేసినట్లు ఉన్నది. ఇలాంటి చర్యలు భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం కాకూడదని కోర్టు అయితే చెప్పిందనమాట. అరెస్టు సమయంలో పాటించాల్సిన నిబంధనలు పోలీసులు ఇంకా ఆచరణ పెట్టలేదని 2024లో సోమనాథ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ మహారాష్ట్రలో తీర్పులోనే ఇదే విషయాన్ని మేము గుర్తు చేస్తున్నామని చెప్పి.